మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతే నాకు తోడుగా ఉంటుంది, సీత చాలా మంచిది, చాలా గొప్పది అని పొగుడుతూ ఉంటుంది. పొగుడుతూ ఉంటే ఇక ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి అని ఫోన్ పెట్టేస్తుంది. సీత కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు టీచర్ గారు మామూలుగానే మాట్లాడారు, అటు అమ్మా నాన్న కూడా మామూలుగానే మాట్లాడారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం తెలియలేదు, ఎలాగైనా సరే నిజమేంటో తెలుసుకోవాలి అని సీత అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ శివకృష్ణ లలిత కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సీత చాలా గొప్పది అయిపోయిందండి, సీతకి సుమతి అండగా నిలుస్తుంది, ఏదేమైనా సుమతికి మనం ఏమీ చేయలేకపోతున్నాం అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఏదైనా చెయ్యాలి అంటే అక్కడ సుమతి నిజం ఏంటో అందరికీ తెలియాలి కదండి అని, అప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాం అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ సీత కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఏదేమైనా నిజం తెలుసుకోవాలి, ఈ కాల్ రికార్డింగ్ ప్రతిదీ మనం వినాలి, తరువాత ఈ ఈ విషయం ఎవ్వరికీ తెలియకుండా చూసుకోవాలి అని సీత కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ లలిత శివకృష్ణ అనుకుంటూ ఉంటారు, మనకే ఇంత ఆనందంగా ఉంది కదా, అక్కడ రామ్కి ఇంకా ఆనందంగా ఉండి ఉంటుంది, సీత సంపాదిస్తోంది కదా, గాలిలో తేలిపోతున్నాడేమో అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ రామ్ చా చాలా గదిలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. సీత అందరికీ గిఫ్ట్ ఇచ్చింది, నాకు మాత్రం ఇవ్వలేదు, మర్చిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక సీత రాలేదేంటి అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో సీత పాలు గ్లాస్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. పాలు తీసుకోమామా అని చెప్పి ఇస్తూ ఉంటుంది. నాకేం వద్దు అని రామ్ అంటూ ఉంటాడు. ఎందుకు మామ అంత కోపంగా ఉన్నావు, నా పైన అలిగావా అని. ఎందుకు మామ రోజు నువ్వు ఈ టైంకి పాలు తాగుతావు కదా అని సీత ఇస్తూ ఉంటుంది. ఈరోజు వద్దు నాకు అని కోపంగా చెప్తూ ఉంటాడు రామ్. ఎందుకు మామ అంత కోపంగా ఉన్నావు అని పాట పాడుతూ ఉంటుంది సీత. నేనేమీ అలగలేదు, నేను నేను కృష్ణుడిని కాదు రాముడిని కాదు అని చెప్తూ ఉంటాడు. రాముడు మంచి బాలుడు కదా, ఎందుకు అంత కోపం వచ్చింది నీకు అని సీత అడుగుతూ ఉంటుంది. అప్పుడు రామ్ చెప్తూ ఉంటాడు, నీ మీద చాలా కోపం వచ్చింది సీత, ఎందుకంటే నువ్వు ఇంట్లో అందరికీ గిఫ్ట్ ఇచ్చావు కదా, నాకు మాత్రం ఏ గిఫ్ట్ ఇవ్వలేదు కదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఓ అదా మామ, నీకు గిఫ్ట్ ఇవ్వలేదని అలిగావా అని సీత అడుగుతూ ఉంటుంది. ముందే నీకు గిఫ్ట్ పెట్టుకున్నాను మామ, ఇస్తానుండు అని చెప్పి సీత అక్కడ బీరువాలో నుంచి ఒక గిఫ్ట్ బాక్స్ని తీసి రామ్కి సర్ప్రైజ్గా ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇదిగో మామ నీ గిఫ్ట్ అందరికంటే ముందు నీకే కొన్నాను తెలుసా అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అందులో గోల్డ్ గోల్డ్ ఉంటుంది, అందులో గోల్డ్ బ్రాస్లెట్ ఉంటుంది. రామ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఎలా ఉంది మామ అని అడుగుతూ ఉంటుంది సీత. బ్రాస్లెట్ ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎందుకు సీత అని అడుగుతూ ఉంటాడు. అదేంటి మామ చూడు, చూడు ఎలా ఉందో, దాని మీద ఏముందో చూడు అని చెప్పడంతో అక్కడ రామ్ చూస్తూ ఉంటాడు. బ్రాస్లెట్ మీద ఆర్ఎస్ అని రాసి ఉంటుంది. అంటే రామ్ సీత అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. బాగుంది సీత, ఇంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఎందుకు, మామూలుగా సింపుల్గా ఏదైనా ఇచ్చి ఉండొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు సీత అంటూ ఉంటుంది, నేనేమి అలా ఆలోచించలేదు మామ, నేను అత్తమ్మ దారిలోనే వెళ్తున్నాను. నాకు నాకు ఇలా ఎందుకు అనిపించింది అంటే అప్పుడు అత్తమ్మ మామయ్యకి ఒక బ్రాస్లెట్ గిఫ్ట్గా ఇచ్చారంట కదా, అది గుర్తుకు వచ్చి నేను కూడా మీకు బ్రాస్లెట్ తీసుకొచ్చాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్ చేతికి ఆ బ్రాస్లెట్ని పెడుతుంది. చాలా హ్యాపీగా ఉంటాడు రామ్, ఫీల్ అవుతూ ఉంటాడు. సీత సీతమ్మ ఇలా ఇలాంటి బ్రాస్లెట్ని నాన్నకి గిఫ్ట్గా ఇచ్చిందా సీత అని వాళ్ళ అమ్మ గురించి అడుగుతూ ఉంటాడు. కానీ అమ్మ దూరం అయిపోయింది కదా మా అందరికీ అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. నువ్వు నువ్వు అన్నీ సీత రామ్ నోటికి అడ్డు పెట్టేస్తుంది అని సీ చేతిని అలా అనకు మామ, నేను నీకు ఎప్పటికీ దూరం కాను, అలా ఇంకెప్పుడు మాట్లాడద్దు అని ఎప్పుడు నీతోనే ఉంటానని, మనిద్దరం ఎప్పుడు కలిసే ఉండాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది సీత. నువ్వు ఎప్పటికీ నాకు దూరం కావు సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు నా దగ్గరే ఉంటావు సీత అని చెప్పి దగ్గరికి తీసుకుంటాడు దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఈ అక్షరాల్లాగా మనమిద్దరం ఎప్పుడు కలిసి ఉండాలి మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చావు, అందరి ముందు ఇచ్చుంటే ఉదయం నీకు ఇంకా గౌరవం దక్కుండేది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు రామ్. నేను ఇది గౌరవం కోసం ఇవ్వట్లేదు మామ, ప్రేమ కొద్దీ ఇస్తున్నాను, అది మన ఇద్దరి మధ్యనే ఆ ప్రేమ ఉండాలని మన ఇద్దరం ఉన్నప్పుడే ఇస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది సీత. మన ఇద్దరం ఎప్పుడు ఒకటిగానే ఉంటాం సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. నేను నీకు మాట ఇస్తున్నా అని చెప్తూ ఉంటాడు. ఉట్టి మాటేనా మామ, నాకేమీ రిటర్న్ గిఫ్ట్స్ ఉండవా అని సీత అడుగుతూ ఉంటుంది. సీతని రామ్ హగ్ చేసుకుంటూ ఉంటాడు, దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడ తెల్లవారి తెల్లవారుతుంది. జన మహాలక్ష్మి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా షేర్స్ కూడా పెరిగితే బాగుండు అని మహా చెప్తూ ఉంటుంది. ముఖర్జీ గారు ముఖర్జీ గారు మనకి ఆఫర్ ఇస్తే మన షేర్స్ మన షేర్స్ కూడా పెరుగుతాయి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఇది సీత ఉండగా అది జరిగేలా లేదు, సీత వల్లే అంతా కూడా పాడైపోతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు కూడా కారణమే కారణమేగా, మొన్న సుమతి అలా సుమతి అలాగా అగ్రిమెంట్ సంతకం చేయాలని చెప్పి నువ్వు రూల్ పెట్టి అందరిలో నువ్వే నువ్వే చెడ్డదానివయ్యావు, అదేమైనా నా కోసం చేసా చేశానా జన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కానీ నీ కోసం చేసినా ఎవరి కోసం చేసినా నువ్వు కావాలని చేసావు కదా, అని, అందరిలోనూ నువ్వే చెడ్డదానివయ్యావు కదా అని జన అంటూ అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది జనార్దన్ని. సీత ఈ మాటలన్నీ కిచెన్లో ఉండి వింటూనే ఉంటుంది. ఇంతలో ఆఫీస్ నుంచి మూర్తి గారు ఇంటికి వచ్చి జనార్దన్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆఫీస్ ఫైల్స్ని ఆఫీస్ ఫైల్స్ని సంతకం కావాలి సార్, మీరు ఆఫీస్కి రావట్లేదు కదా అని అడుగుతూ ఉంటాడు. ఆ సంతకాల కోసం మీరు రావాలా, ఫోన్ చేయకపోయారా అని అడుగుతూ అడగటంతో మహాలక్ష్మి కూడా అంటుంది, ఎలా ఉన్నారు ఆఫీస్లో మీరందరూ, మీ కుటుంబం అంతా ఎలా ఉంది మూర్తి గారు అని అడుగుతూ ఉంటుంది అని అడుగుతూ మాట్లాడుతూ ఉంటుంది. మీ దైవంలా అందరం బా మీ దయ వల్ల అందరం బాగానే ఉన్నాం మేడం అని చెప్తూ ఉంటారు. మా మాదయేముంది, మీరు మీ పని చేస్తున్నారు, డబ్బు తీసుకుంటున్నారు, అందులో మాదేముంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఈ ఆఫీస్లో మొదటిగా సుమతి సుమతి మేడం గారి పుణ్యము అనే పుణ్యం వల్లే మేమందరం బాగున్నాం అని మాట్లాడుతూ ఉంటారు. ఇక సీత కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. సుమతి మేడం గారు చాలా మంచివారు, నేను నేను ఉద్యోగం కావాలి అనగానే ఇప్పించారు, ఆవిడ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము, నేను అలా చాలా నేను అలా చాలా బాగున్నాను అంటే సుమతి మేడమే కారణం అని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మికి బాగా కోపం వస్తూ ఉంటుంది. సీత కాఫీ తీసుకొచ్చి మూర్తి గారికి ఇస్తుంది. మీకు మా అత్తమ్మ తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మూర్తి గారు చెప్తూ ఉంటారు, తెలుసు మేడం, ఎందుకు తెలియదు, నాకు ఉద్యోగం ఇప్పించింది ఆవిడే కదా, నేను నిద్రపోతుంటే నేను నిద్రపోతుంటే నన్ను పిలిచి మెల్లగా మందలించేవారు, నన్ను ఆస్తమానం ఆస్తమానం ఆట పట్టిస్తుండేవారు. మూర్తి మూర్తి గారు ఇంకా నిద్రపోతున్నారా, కునుకు తీస్తున్నారా అని చెప్పి చాలా అని చెప్పి ఆట పట్టించేవారు, చాలా మంచివారు మేడం అని చెప్తూ ఉంటాడు. మీకు చిన్న ఉద్యోగం ఇప్పించినందుకే ఇంత పొగుడుతున్నారు, మా అత్తమ్మని ఇంత గుర్తుపెట్టుకున్నారు, కానీ కొంతమందికి కొంతమందికి జీవితమే ఇచ్చిన ఆవిడ గురించి మాట కూడా మాట్లాడరు అని మహాలక్ష్మి వైపు చూసి సీత అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఎప్పుడు సంతకాల కోసం ఇంటికి రాకండి మూర్తి గారు, ఫోన్ చేయండి, మేమే వస్తాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మూర్తి ఫైల్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. జన సీత లోపలికి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి మాత్రం మహాలక్ష్మి మాత్రం అక్కడే కూర్చొని ఉంటుంది. మూర్తి గారు ఇంటి బయటికి గుమ్మం దగ్గరికి వెళ్ళగానే సుమతి సుమతి ఇంటికి లోపలికి వస్తూ ఉంటుంది. మూర్తి గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ పిల్లలు మీ మీ పిల్లలు మీ ఆవిడ బాగున్నారా, అలాగే ఇంకా కునుకు తీస్తున్నారా, ఆఫీస్లో పనిచేస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది టీచర్. ఒక్కసారిగా మూర్తి షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ మాటలు అన్నీ కూడా మహాలక్ష్మి విని షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు ఎవరు, అచ్చు మా సుమతి మేడం లాగానే మాట్లాడుతున్నారు అని ఒక్కసారిగా మూర్తి అడుగుతూ ఉంటాడు. అయ్యో పొరపాటున పొరపాటున అనేసాను, ఆపుకోలేక అలా మాట్లాడేశాను, ఏంటి ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని చెప్పి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీరు లింగమూర్తి గారే కదా అని అడుగుతూ ఉంటుంది. టీచర్ టీచర్ గారు కాదండి అని చెప్పడంతో నాకు తెలిసిన ఒకతను కూడా ఇలాగే ఉంటాడు మీలానే అని చెప్పి మాట్లాడి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఈవిడ ఈవిడ ఎవరో అచ్చు మా సుమతి మేడం లాగానే ఉన్నారే అని ఆలోచిస్తూ మూర్తి ఇంకా వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి మాత్రం ఫిక్స్ అయిపోతుంది, ఈ టీచరే సుమతి అని ఆలోచిస్తూ ఉంటుంది. అర్చన దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఒక ప్లాన్ వేస్తుంది. ఇక తన మనిషికి ఫోన్ చెప్పి ఫోన్ చేసి సుమతితో నేను చెప్పినట్టుగా మాట్లాడమని ఫోన్ చేసి బెదిరించమని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత టీచర్కి టీచర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అతని నుంచి మీరు సుమతే కదా అని అతను అడుగుతూ ఉంటాడు. లేదు, నేను సుమతి కాదు, ఆవిడని ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు అని టీచర్ అంటూ ఉంటుంది. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు నేను చెప్పిన చోటికి రెండు లక్షలు తీసుకురండి, లేకపోతే మీరు మీరు సుమతి అనే ఆధారాలతో సహా మీ ఇంటికి వచ్చి మీ వాళ్ళందరికీ చెప్పేస్తాను అని అతను బెదిరిస్తూ ఉంటాడు. లొకేషన్ షేర్ చేస్తాను వచ్చేయండి అని అతను చెప్తూ ఉంటాడు. టీచర్ రెండు లక్షలు తీసుకొని హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్లో వేసి పెట్టుకొని హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కింద కింద అర్చన మహాలక్ష్మి వెయిట్ చేస్తూ ఉంటారు. టీచర్ ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందా వెళ్తుందా అని ఇంకా మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారు అని టీచర్ని అడుగుతూ ఉంటుంది. అది చిన్న పని ఉంది బయటికి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ కూడా సీత వింటూ ఉంటుంది. టీచర్ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి టీచర్ ఫోన్లో ఉన్న కాల్ రికార్డింగ్ కాల్ రికార్డింగ్లో వింటూ ఉంటుంది. అదే టైంలో రామ్ లోపలికి వస్తుంటాడు. ఇక సీతకి అసలు అసలు విషయం తెలిసిపోతుందా చూద్దాం.